అన్నా గులాబన్నా,
కరెక్ట్గా ఉన్నాడారా?
అంత కరెక్ట్గానే ఉందన్నా. గోచి ఉంటే ఇంకా బాగుండేది.
గోచి ఎక్కడ దొరుకుద్దిరా?
నా చంద్రమాలి దగ్గర దొరుకుతుందన్నా.
ఓ అది ఎక్కడుందో దాని దగ్గర.
అన్నా అన్నా నన్ను కొట్టిండన్నా.
నన్ను కొడితేనే దిక్కులేదు. ఎవడ్రా?
దున్నపోతులు ఎక్కున్నాడన్నా, నేనేం చేయకుండానే కొట్టిండే.
నువ్వే ఓ దున్నపోతులాగున్నావు, నిన్ను కొట్టిన దున్నపోతుగాడేవాడు.
ఇంకా క్యాంటీన్ వాడన్నా.
నా పేరు చెప్పావా?
నీ పేరు చెప్పినాకనే రెండు ఎక్కువ కొట్టిండన్నా.
ఏం జరుగుతుంది ఇక్కడ? నాకంతా తెలియాలి. ఎవడ్రా వాడు?
గాడే అన్నా.
ఏంట్రా ఇవి? మంచి చేసుకురాపా.
మా వాడిని ఎందుకు కొట్టావు? నిన్నే అడుగుతున్నాను, మా వాడిని ఎందుకు కొట్టావు?
ఉట్టినే కొట్టినా.
ఉట్టిగానే కొట్టావు? మా ఆవిడే ఉన్నట్టు కొట్టావా?
ఏమనలే, ఉట్టినే కొట్టినా.
కరెక్ట్గా చెప్పు, ఫైనల్గా అడుగుతున్నా, మా వాడిని ఎందుకు కొట్టావు?
ఏయ్, ఎన్నిసార్లు చెప్పాలా నీకు? ఉట్టినే కొట్టినా.
ఉట్టిగానే కొట్టావు.
అవు.
ఓకే ఓకే అండ్రా. ఉట్టిగానే కొట్టాడు, తప్పు ఒప్పుకున్నాడు కాబట్టి బతికిపోయాడు.
ఏంటన్నా వాడిని అలా వదిలేసావు?
ఊరికినే అంతగానో కొట్టాడంటే ఆడసలే టార్జన్ లాగా ఉన్నాడు, టచ్ చేస్తే చంపేస్తాడు. పద.
రేయ్, భయపడ్డావా?
సింగ్ గులాబ్ సింగ్, గులాబ్ సింగ్ ఎవరికి భయపడ్డరా? వెళ్దాం పదరా.
అన్నా అందరు చూస్తున్నారన్న, ఇజ్జత్ పోతుందన్నా.
వద్దు, వెళ్దాం పదరా.
అన్నా నా మాటి నాన్న, ఇజ్జత్ పోతుందన్నా.
ఒరేయ్ చేయదురు, వదులు, చేయదురు, వదులు అంటున్నా.
నేనెక్కడ పట్టుకున్నానన్నా?
నువ్వు అక్కడే ఆగరా, ఇప్పుడే వస్తా.
నువ్వే కదన్నా పట్టుకుంది.
ఈడంతా చూసి నీ దగ్గరికి వస్తా. ఎందుకు పట్టుకుంటారు బే? ఎందుకు పట్టుకుంటున్నారా?
అన్నా నన్ను కొడతావు ఏంటన్నా? అన్నా
చేదు మీ సపోర్ట్ ఏంట్రా వాడికి? ఎందుకు పట్టుకుంటున్నారా?
నన్ను కొడతావు ఏంటన్నా?
రే ఎందుకు పట్టుకున్నారా? వాడిని ఎందుకు కొట్టొద్దు నేను చెప్పరా?
అన్నా అన్నా నన్ను కొట్టదన్నా.
వాడి అంతెందుకు చూడొద్దు నేను?
అన్నా అబ్బో అన్నా అన్నా కొట్టదన్నా.
ఎందుకు వాడిని ముక్కలు ముక్కలు చేయొద్దు చెప్పరా?
అన్నా
నువ్వు అక్కడే ఆగరా, ఇప్పుడే వస్తా. చెప్పు బే, వాడిని ఎందుకు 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 కొట్టొద్దురా వాడిని?
అన్నా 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 అన్నా.
ఎందుకు నేను నా చేతులు ప్లాన్ వర్క్ కొట్టింది. ఎందుకురా ఎందుకురా ఆవేశాన్ని కంట్రోల్ చేస్తారు? వాడు వెళ్ళిపోయాడు కాబట్టి బతికిపోయాడు, లేకుంటే వాడిని ముక్కలు ముక్క.